Hi hello friends, welcome back to our channel. Sir sir సిటీలోకి రణ్వీర్ వచ్చాడంట, ఏ కారణం చేత వచ్చాడో ఎంక్వైరీ చేయమంటారా సార్ అని చెప్పి రాథోడ్ అడగంగానే, ఏమీ అక్కర్లేదు రాథోడ్, ఇక రణ్వీర్ ఎందుకు వచ్చాడనుకుంటున్నావు? అంజలికి పద్దెనిమిదేళ్ళు దాటితేనే తనకు ఆస్తి దక్కుతుంది. కానీ ఇప్పుడే తనకి ఆస్తి మొత్తం దక్కాలి అంటే మధ్యలో ఉన్న అంజలిని దారి తప్పించాలి, అంజలిని అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నాడు, అందుకోసమే వచ్చాడు. మనం అంజలిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అనగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? నిన్నటిదాకా అంజలి మీద అంత ప్రేమ చూపించిన వాడు రాక్షసంగా అంజలి అడ్డు తొలగించాలనుకుంటాడా? అసలు వాడు ఎలా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాడు? అలా అయితే మనం అంజలిని కాపాడుకోవటానికి అంజలి ఎవరో కాదు నీ కూతురే అని చెప్పేద్దాం సార్, అప్పుడు వాడు అంజలి ప్రాణాలు తీయలేడు కదా అని అనగానే, లేదు రాథోడ్, వాడి అవసరం వాడికి ఎంత పనైనా చేపిస్తుంది. కాబట్టి అంజలి తన కూతురని తెలిస్తే మన నుంచి అంజలిని దూరంగా తీసుకుని వెళ్ళిపోతాడు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. కాబట్టి అంజలిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఒక కంట కనిపెట్టాలి అని అనగానే ఎస్ సార్ అని చెప్పి రణ్వీర్ అయితే అంటూ రాథోడైతే అంటూ ఉంటాడు కదా. మరోపక్క అక్కడ ఇంట్లో నిర్మలమ్మ సదాశివం పంతులు గారిని ఇంటికి పిలిచి ఇక చిత్రకి ఉన్ను వినోద్కి కార్యానికి ముహూర్తం పెట్టమని చెప్పంగానే నేనైతే పెట్టలేనమ్మా అని అనటంతో ఏమైంది పంతులు గారు అని చెప్పేసి అనగానే, ఈ ఇంట్లో ముందు ఒకరికి శోభనం జరిగిన తర్వాత మాత్రమే చిన్న వాళ్లకు శోభనం జరగాలి అని చెప్పటంతో ఒక్కసారిగా ఇదా ఇదేలాంటి రూల్స్ అండి, ఇలాంటివి నేను ఎప్పుడు వినలేదే అని చిత్ర అనగానే, నువ్వు ఈ ఇంట్లో ఎందుకున్నావు? ఇక అమర్ గారు వినోద్ గారు ఒకరికొకరు రక్త సంబంధికులు, అన్న తమ్ముళ్ళు. కాబట్టి మొదటి పెళ్ళైన వాళ్లకు మాత్రమే ఈ ఇంట్లో మొదటి శోభనం జరగాలి, ఆ తర్వాత మాత్రమే మీకు జరుగుతుంది. కాబట్టి వాళ్ళ జాతకం ప్రకారం చూసి శోభనాన్ని ముహూర్తాన్ని ఖరారు చేస్తాను, ఆ తర్వాత వీళ్ళకి ముహూర్తం ఖరారు చేద్దాం అని చెప్పేసి అనగానే, అలాగే పంతులు గారు అలాగే చేద్దాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా చిత్ర, ఒక్క నిమిషం ఆగండి పంతులు గారు, ఇక మాకొక రోజు వాళ్ళొకొక ఒక రోజు అలా ఎందుకని చెప్పేసేసి ఒకే రోజు ముహూర్తం పెట్టడం కుదరదా అని చెప్పేసి అనగానే, కుదురుతుందమ్మా, ఒక గంట అటు ఇటుగా మీకు ముహూర్తం పెట్టొచ్చు అని చెప్పేసి అనగానే, అలా అయితే ఆ పని ఖాయం చేయండి పంతులు గారు అని చెప్పేసి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అలా అయితే నేను అమర్ది మీ బాగీది అందరి జాతకాలు చూసిన తర్వాత ఏ రోజు ముహూర్తం మంచిది అని నేనే మీకు ఫోన్ చేసి చెప్తానమ్మా అని అనగానే, మంచిది పంతులు గారు అని చెప్పేసి ఇక వెంటనే ఇక పంతులు గారిని అయితే పంపిస్తారు. ఇదంతా కూడా ఆ బాగీ ప్లాన్ అయి ఉంటుందా అని చెప్పేసి అనగానే పక్కనున్న మనోహరి, చిత్ర నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఒకే రోజు ఒక గంట తేడాతోనే కదా, ఇక బాగీది అమర్ది ఫస్ట్ నైట్ని ఎలా చెడగొట్టాలో నేను చూసుకుంటాను, మీ ఫస్ట్ నైట్ ఎలా జరిపించుకుంటావో నువ్వు చూసుకో, పంతులు గారు ఫోన్ చేసి ముహూర్తం చెప్తారు కాబట్టి ఇక నువ్వేమీ వర్రీ కావద్దు అని అనగానే, అలాగే మను అలాగే, ఆ పంతులు కానీ రెండు మూడు రోజులు ఆలస్యంగా పెట్టాలి, వినోద్తో మాట్లాడి జరగవలసిన కార్యక్రమాన్ని జరిపించేస్తాను అని చెప్పేసి మనసులో చిత్ర అయితే అనుకుంటూ ఇక నడుం నొప్పితో పై రూమ్కి అయితే వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే చిత్ర ఏంటి నవ్వుకుంటూ వస్తున్నావు అని అనగానే, అబ్బే ఏం లేదు వినోద్, పంతులు గారు వచ్చి ముహూర్తం పెట్టి వెళ్ళారు, ఇక రెండు రోజుల్లో ఫోన్ కూడా వస్తుంది, ఈ రెండు రోజుల్లో ఎప్పుడు మంచిదని చెప్తానన్నారు, అందులోనూ కూడా మొదటిగా బావగారి వాళ్ళకి జరగాలంట అని అనగానే, అవును చిత్ర, ఇక అన్నయ్య వాళ్ళకు చెప్పుకోకుండా పెళ్లి చేసుకున్నాం, కానీ పంతులు గారు పెట్టిన కండిషనే కరెక్ట్, ముందు అన్నయ్య వాళ్ళకు ఫస్ట్ నైట్ జరిగిన తర్వాతే మన ఫస్ట్ నైట్ జరగాలి అని చెప్పేసి అనగానే, అలా ఎలా అనుకుంటావు వినోద్, ఆ బాగీ ఎటువంటిది, ఫస్ట్ నైట్ జరిగిపోతే బావగారు బాగీని వదిలిపెట్టలేరు, ఇక మనం బాగీ ప్లేస్లో మనోహరిని తీసుకొని రావాలి అనుకుంటున్నాం కదా అని చెప్పేసి అనగానే, అవునవును నువ్వు చెప్పింది కూడా నిజమే కదా అని చెప్పేసి అనగానే, అంటే ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళకు ఫస్ట్ నైట్ జరిగినా జరగకపోయినా మనకు జరగాలి అని చెప్పేసి చిత్ర చెప్తూ ఉంటుంది. అలాగే చిత్ర, పంతులు గారు ముహూర్తం చెప్తారు కదా, అప్పటిదాకా వెయిట్ చేద్దాం అని చెప్పేసి వినోద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావడిలో ఉంటారు కదా, రన్వీర్ వచ్చేసేసి లారీతోటి మనుషుల్ని పెట్టించేసి అంజలి వస్తుంటుంది కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు అంజలిని యాక్సిడెంట్ చేయాలి అని చెప్పేసి చెప్తాడు. అంతేకాదు, ఒకవేళ సింగిల్గా అంజలి కనుక దొరక్కపోతే కార్ మొత్తాన్ని కూడా యాక్సిడెంట్ చేసేవాలి తప్ప ఈరోజు అంజలి ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతకడానికి వీల్లేదు. అంజలి స్కూల్లో కార్లో నుంచి ఒంటరిగా ఒంటరిగా లోపలికి వెళ్తే ఫస్ట్ అంజలిని యాక్సిడెంట్ చేసేయండి, ఆ ఛాన్స్ రాకపోతే నలుగురు పిల్లలు కారులో ఉన్నా సరే మొత్తానికి యాక్సిడెంట్ చేసి పడేసిండి. ఒక్క అంజలిని చంపితే అనుమానం రావచ్చు, నలుగురు పిల్లలకి యాక్సిడెంట్ చేపించేస్తే అనుమానం అనేదే రాకుండా ఉంటుంది అని చెప్పేసి లారీని మాట్లాడించి యాక్సిడెంట్ చేయించమని చెప్పేసి రన్వీర్ అయితే వాళ్లకు డబ్బిస్తాడు. వాళ్ళు కూడా ఓకే సార్ అని చెప్పేసి మొత్తానికి అయితే రన్వీర్ దగ్గర డబ్బు కూడా తీసుకుంటారు కదా. ఇక్కడేమో పిల్లలు చాలా సంతోషంతో చాలా హ్యాపీగా స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇలా స్కూల్కి బయలుదేరిన తర్వాత ఇక మన గుప్తా గారు వచ్చేసేసి చాలా బాధపడుతూ ఉంటారు. కంగారు పడుతూ ఉండగా గుప్తా గారు ఏమైంది అని అనగానే, బాలిక ఆ వాయువు చూసావా ఎంత వేగంతో వస్తుందో, అంటే ఈ ఇంటికి పెద్ద ముప్పు రాబోతుంది అని చెప్పంగానే ఒక్కసారిగా ఆరు షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు మీరు అని అనగానే, అవును బాలిక, నువ్వున్నది నిజమే, ఈ ఇంటికి ఏదో ప్రమాదం రాబోతుంది. ఆ ప్రమాదము నీ భర్తకా, నీ పిల్ల పిచ్చుకలకా, లేకపోతే నిన్ను అంటిపెట్టుకుని ఉంటున్న నీ సోదరిమణికా అనేది మాత్రం తెలియదు. కానీ ఆ ప్రమాదం నీ భర్తకైనా రావచ్చు, నీ బిడ్డలకైనా రావచ్చు, నీ సోదరికైనా, ఈ ప్రమాదం ఎవరికైనా రావచ్చు అని చెప్పంగానే ఒక్కసారిగా ఇక మన అరుంధతి షాక్ అయిపోతుంది. లేదు గుప్తా గారు, నా పిల్లలకి, నా భర్తకి, నా చెల్లెలకి ఏమీ కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమీ కాకూడదు అని చెప్పేసేసి ఇక బాధపడిపోతూ ఉంటుంది మన అరుంధతి అయితే. ఇక వెంటనే మొత్తానికి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగి అని చెప్పేసి అమరణంగానే, చెప్పండి పిల్లలు ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయారు కదా, కారు దగ్గర కూడా స్టార్ట్ అవుతారు, ఇక అలా లంచ్ బాక్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి అని చెప్పేసి అనగానే, చూడు బాగి, ఇప్పుడు రాథోడ్ మార్నింగ్ స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తున్నారు కదా, ఈవినింగ్ ఒక్కొక్కసారి రాథోడ్కి కాల్ చేయి, నాకైనా కాల్ చేయి, ఎక్కడున్నారండి అని చెప్పేసేసి, పిల్లల్ని తీసుకుని వెళ్ళటానికి ఒక రెండు నిమిషాలు లేట్ అయితే నువ్వేనా పిల్లల్ని తీసుకుని రావచ్చు అని అనగానే, ఓకేనండి, ఎప్పుడూ లేంది నాకు నాకు ఇంత ఇదిగా చెప్తున్నారేంటి అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు, మనం అంజలిని జాగ్రత్తగా కాపాడుకునే టైం వచ్చింది బాగి అని అనగానే, ఏవండి ఏమైందండి అని చెప్పేసి అనగానే, సిటీలోకి రణ్వీర్ వచ్చాడు బాగి. ఆ రణ్వీర్ అంజలి అడ్డు తొలగించడం కోసమైనా సరే ఏదైనా చేస్తాడు. కాబట్టి అంజలి ప్రాణాల్ని మనం కాపాడుకోవాలి. అందుకోసమే ఇప్పుడు స్కూల్ దగ్గరికి నేను డ్రాప్ చేస్తాను. ఇక అట్నుంచి వచ్చినప్పుడు ఒక్క క్షణం లేట్ అయినా పిల్లలు బయటకు వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకోసమే నీకు నేను చెప్తున్నాను అని అనగానే, ఏవండి నేను కూడా ఇప్పుడు స్కూల్ దగ్గరికి వస్తానండి, ఈవినింగ్ కూడా వస్తాను. ఎందుకో మీరు ఈ మాట చెప్పినప్పటి నుంచి నాకు చాలా బాధగా భయంగా ఉందండి అని చెప్పేసి అనగానే, సరే అయితే పిల్లల దగ్గర నువ్వు టెన్షన్ పడద్దు, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పొద్దు అని అనగానే, అలాగేనండి అలాగే అని చెప్పేసేసి ఇక వెంటనే బాగీ కూడా కిందకు వస్తుంది. ఇక పిల్లలందరూ కూడా మొత్తానికి లగేజ్ తను వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్ పట్టుకొని కారులోకి అయితే వెళ్ళిపోతారు కదా. ఇక వెంటనే అరుంధతి అయితే, ఏంటి బాగీ కూడా వెళ్తుంది, ఏం జరిగిందో నాకు చెప్పొచ్చు కదా అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉండంగా, ఏవండి ఇప్పుడే వస్తాను, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పేసి బాగి కారు దిగుతుంది. అరుంధతి ఏమైందో నాకు చెప్పొచ్చు కదా అని తన మనసులో అనుకుందో లేదో ఇక వెంటనే చెట్టు చాటున ఉన్న అరుంధతి దగ్గరకు వచ్చి, అక్క సిటీలోకి రణ్వీర్ వచ్చాడంట, అంజలిని ఏదైనా చెయ్యొచ్చు అని ఆయన కంగారు పడుతున్నాడక్క. అందుకోసమే అంజలిని సేఫ్గా స్కూల్ దగ్గర డ్రాప్ చేద్దామని నేను కూడా వెళ్తున్నాను. ఈ లోపల అత్తయ్య మావయ్యని ఒక కంట కనిపెట్టి నువ్వు జాగ్రత్తగా చూసుకో అక్క, వస్తాను అని చెప్పేసేసి బాగి వెళ్ళిపోగానే ఒక్కసారిగా అరుంధతి, అంటే నా కుటుంబానికి ఆ రణ్వీర్ మూలాన ఇప్పుడు ప్రమాదం జరగబోతుందా అని చెప్పేసేసి ఇక మన బ అరుంధతి అయితే ఒకటే భయపడిపోతుంది. గుప్తా గారు అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, ఏం చేయాలి గుప్తా గారు చెప్పండి అని చెప్పేసి అనగానే, ఏమి చేస్తున్నావు, ఎప్పుడూ కూడా నీ భర్త రణ్వీర్ మీద అనుమానం పడుతున్నాడు కదా, మరి ఈసారి నీ భర్త ఏమి చేస్తాడో చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక డ్రైవ్ చేస్తూనే ఉంటాడు అమర్. స్కూల్కి వెళ్తూనే ఉంటారు. ఇక అమర్కి లైవ్ లొకేషన్లో స్కూల్కి వెళ్ళే దారిలో ఎక్కడ ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారా, రణ్వీర్ ఫోటో పెట్టి తన మనుషుల ద్వారా ఈ వ్యక్తి ఏ ఏరియాలో ఏ లొకేషన్లో ఉన్నాడు, తన మొబైల్ ఎక్కడ వర్క్ చేస్తుంది, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుని వస్తూ ఉంటాడు. సార్ సార్ ఫస్ట్ లొకేషన్ కనబడలేదు, కానీ స్కూల్కి దగ్గరలోనే లొకేషన్ కనిపించింది, అక్కడ ఒక పెద్ద లారీ కూడా ఉంది, ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నట్టుంది అని చెప్పేసి అనగానే, ఓకే అయితే మేము కూడా అదే రూట్లో వస్తున్నాం, మీరు కూడా వచ్చేసేయండి అని చెప్పేసి అమర్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రా రణ్వీర్ వచ్చేసి ఒక క్షణం కూడా వేస్ట్ చేయకూడదని చెప్పేసేసి యాక్సిడెంట్ చేసే యాక్సిడెంట్ చేసేసే అని అంటూ ఉంటారు కదా. ఇక అమర్ అయితే పిల్లలకి జాగ్రత్తగా ఉండండి, ఒకరిని ఒకరు పట్టుకోండి అని చెప్పేసి ఇక గట్టిగా మన మిస్సమ్మని పిల్లల్ని పట్టుకో మిస్సమ్మ అని కూడా చెప్తూ ఉంటాడు. వీళ్ళు ఇలా కారులో వెళ్తూ ఉండగా ఇక ముందు నుంచి వచ్చేసేసి యాక్సిడెంట్ చేస్తూ ఉంటారు. ఈ లోపల పోలీసులు వాళ్ళు వస్తారు, సడన్ బ్రేక్ వేస్తారు. కారులో ఉన్న ఎవరికీ ఏ గాయం కాదు, కానీ మన అమర్కి మాత్రమే ఇక తన ఎదురుగా వెళ్ళి తల గాజుకు తగలటంతో తలకు గాయమవుతుంది. ఇక వెంటనే ఇక నీకు ఈ పని ఎవరు చేయించారు ఎవరు చేయించారనగానే మమ్మల్ని చేయించిన వ్యక్తి ఈ కొంచెం దూరంలోనే ఉన్నాడు అని వాళ్ళు రణ్వీర్ పేరు చెప్తారు. ఆ తర్వాత పోలీసులు రణ్వీర్ని వెతికి రణ్వీర్ని అరెస్టు కూడా చేస్తారు. డాడీ డాడీ ఏమైంది డాడీ అని అనగానే, ఇది చిన్న దెబ్బే, మీరు స్కూల్కి వెళ్ళండి అని అనగానే, లేదు డాడ్ మేము స్కూల్కి వెళ్ళలేం డాడ్ అని అనగానే, చూడండి మీరు స్కూల్కి వెళ్తేనే సేఫ్గా ఉంటారు, ఈవినింగ్ వచ్చే వరకు స్కూల్ నుంచి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రౌండ్లో కూడా రాకూడదు, క్లాస్ రూమ్లో హ్యాపీగా ఉండండి అని చెప్పేసి చెప్పంగానే ఓకే డాడ్ అని చెప్పేసేసి రాథోడ్ నువ్వు పిల్లల్ని తీసుకుని క్లాస్ రూమ్లో దింపేసిరా అని చెప్పేసి అనగానే, ఏవండి రాథో రణ్వీర్ సంగతి పోలీసులు చూసుకుంటున్నారు కదండి, ముందు మనం హాస్పిటల్కి వెళ్దామండి అని చెప్పేసేసి మన బాగి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పేసేసి ముందు మన అమర్ని పోలీస్ స్టేషన్ మన అరుంధ మన అమర్ని ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి తలకి కట్టు వేపిస్తుంది. చిన్న గాయమే తగ్గిపోతుంది, రెస్ట్ తీసుకోవాలి అని అనగానే ఇక కాళ్ళకు కూడా చిన్న రక్తం అయితే వస్తుంది. ఏవండి ఒక్క నిమిషం ఆగండి, నర్స్ కొంచెం ఇక్కడ కూడా క్లీన్ చేయండి, ఇక్కడ కూడా ఏమైనా ఆయింట్మెంట్ రాయండి అని చెప్పడంగానే సరే అయితే అని కాళ్ళకైనా చిన్న చిన్న గాయాలు, చేతులకైనా గాయాలు అన్నీ కూడా ట్రీట్మెంట్ చేయించంగానే పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత, చూడు రణ్వీర్, నువ్వు ఎందుకు చేస్తున్నావో ఏం చేస్తున్నావో నాకు తెలీదు. ఆ లారీని యాక్సిడెంట్ చేయబోతున్న డ్రైవర్లు నీ పేరే చెప్పారు. మా కుటుంబం మీద మంచిగా ఉన్న నువ్వు ఎందుకని మా కుటుంబం మీద కక్ష కట్టావు, నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, అబ్బే లేదు అమర్ గారు, నేను కావాలని ఏమీ చేయించలేదు అని చెప్పేసేసి అంటూ ఉండంగా, సరే అయితే నువ్వు నిజం చెప్తే నిన్ను నేను విడిపిస్తాను రణ్వీర్, నువ్వు నిజం చెప్పుకోకుండా ఉంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను, నిన్ను విడిపించడానికి అయినా నీ భార్య వస్తుందేమోలే అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి నిన్ను మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి పద వెళ్దాం ఇంటికి అని చెప్పేసి ఇక మన బాగీ ఉన్నో మన అమర్ వాళ్ళైతే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఈ విషయం లాయర్ వచ్చి మనోహరికి చెప్పడంతో, ఏంటి రణ్వీర్ దొరికిపోయాడా, నాకు చెప్పకోకుండా రణ్వీర్ లారీతో యాక్సిడెంట్ చేయించడం ఏంటి, ఇప్పుడు నేను రణ్వీర్ని ఎలా విడిపిస్తాననుకుంటున్నారు అని అనగానే, విడిపించకపోతే బెయిల్ తీసుకుని రాకపోతే ఇక అమర్ సార్కి మీరే భార్య అని చెప్పేస్తానని చెప్పమన్నారు అని చెప్పేసి లాయర్ చెప్పంగానే, ఈ రణ్వీర్ ఒకడు అమర్కి దొరికిపోయింది కాకుండా నన్ను విడిపించకపోతే నా పేరు కూడా చెప్పేస్తానంటున్నాడు, ఈడియట్ అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే నాన్న అమర్ ఏమైందిరా ఏమైంది అని అనగానే, చిన్న దెబ్బే అమ్మా తగ్గిపోతుంది అని చెప్పేసి అనగానే, అన్నయ్య ఏమైందన్నయ్య అని చెప్పేసి అనగానే, చిన్న దెబ్బేలేరా తగ్గిపోతుంది అని అనగానే, అన్ ఏంటండి చిన్న దెబ్బే అంటున్నారు, కాళ్ళకు కూడా తగిలింది, మీరు పైకి కిందికి తిరగద్దు, పదండి నేనే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పేసి ఇక అమర్కి తానే పైకి తీసుకుని వెళ్ళి ట్యాబ్లెట్ ఇవ్వటం, పసి పాప పసి పిల్లాళ్ళలాగా అమర్ని చూసుకుంటూ ఉంటుంది మన బాగీ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా వినోద్, ఈ చిత్ర ఈ ఈ బాగి చాలా తెలివైంది వినోద్, మన ఫస్ట్ నైట్ జరక్కోకుండా ఉండటం కోసం ఇదంతా కూడా ఏదైనా నాటకం ఆడుతుందేమో బాగి అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే వినోద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కానీ వినోద్, అన్నయ్యవి డూప్లికేట్ దెబ్బలు కాదు, ఒరిజినల్ దెబ్బలు. అన్నయ్య మరి అంత చీపుగా నటించడు. అయినా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ప్రతి విషయంలోనూ కూడా బాగి పాజిటివ్గానే ఉంది పెళ్ళైన కానించి. కానీ చిత్రే అనవసరంగా బాగి బాగిని నెగిటివ్ చేస్తుందేమో అనిపిస్తుంది. కొంతకాలం అయిన తర్వాత అసలు ఈ బాగి నెగిటివా పాజిటివ్ అన్నది తెలుసుకోవాలి. అన్నయ్యని కూడా ఇంత ప్రేమగా చూసుకుంటుంది, అదంతా నాటకం అంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే పంతులు గారు ముహూర్తం చెప్తారు కదా, ఇక అమర్కి ఇలా అవటంతో first night night first night ముహూర్తాన్ని పోస్ట్ పోన్ అయితే చేస్తారు. ఇక వాళ్ళు అలానే చేస్తారు, వాళ్ళకు మన ఫస్ట్ నైట్ జరగటం ఇష్టం లేదు, మనోహరి మనకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసింది అని అనగానే వినోద్ లేదు, ఈ ఫస్ట్ నైట్ అనేది జరగదు, పంతులు గారు పెట్టిన ముహూర్తానికి పెళ్ళి అవ్వలేదు, పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఫస్ట్ నైట్ జరుగుతుంది, అమ్మ నాన్న వాళ్ళు పెట్టించిన పంతులు గారి చేతే ముహూర్తం జరుగుతుంది అని చిత్రకు వినోద్ షాక్ ఇస్తాడు. మరోపక్క మనోహరి వచ్చి బెయిల్ తెప్పించి రిలీజ్ కనుక చేయించకపోతే అమర్కి మనోహరి భార్యాభర్తలనే విషయం తెలిసిపోయేటట్టుగా అయితే ప్లాన్ చేస్తారు లాయర్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా రానున్న ఎపిసోడ్లో రణ్వీర్ గురించి పూర్తి డీటెయిల్స్, రణ్వీర్ యొక్క ఆధారాలతో సహా మొత్తానికి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే రణ్వీర్కి పెళ్ళయింది, పెళ్ళైన భార్య ఎవరో కాదు మనోహరి అనే విషయం రానున్న ప్రోమోలో అమర్ తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అంజలి రణ్వీర్కి మనోహరికి పుట్టిన కూతురా? అలాంటి అంజలిని మనోహరి అనాథాశ్రమంలో వదిలేసేసి రణ్వీర్ని వదులుకొని ఎందుకని చెప్పేసి హైదరాబాద్లో నా ఇంట్లో చేరింది అనే అనుమానంతో మనోహరి కుట్రలు, మనోహరిని అరుంధతి చంపిందన్న విషయం అన్నీ కూడా ఇంట్లో ఉన్న మనోహరినే చేస్తుందన్న విషయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమర్ తెలుసుకోబోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.